అయిపోయానండి. అంటే సెకండ్ బాబు, నా బాబు పుట్టిన తర్వాత బాబుకి ఇప్పుడు 12 మంత్స్ అండి. బాబు పుట్టిన తర్వాత నేను చాలా వీక్ అయిపోయానండి. దాంట్లోనే టైఫాయిడ్ జ్వరం, దాంట్లోనే ఇంకా అన్నీ వచ్చేసి ఇంకా చాలా వీక్ అయిపోయి నా మొహం అయితే ఇలా అయిపోయింది. నేనైతే ఇంకా సన్నబడిపోయానండి. ఇంకా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయాను అనమాట. సో అందుకే చాలా వీక్ అయిపోయానండి నేను. హలో అండి, నమస్తే, welcome back to my channel. Friends, ఇక్కడ చూడండి మా చెట్టు నిమ్మకాయలు అన్నీ రాలిపోతున్నాయండి. అక్కడక్కడ అంటే పండు అయిన తర్వాత పండు అవుతుంది కదా, అయిన తర్వాత కింద రాలిపోతున్నాయండి. ఇంక చూడండి, ఇక్కడ ఒకటి, అది మధ్యలో పడిపోయింది, ఇక్కడ అక్కడైతే చాలా పడిపోయాయి, కింద పడిపోతున్నాయండి వేస్ట్గా. అవసరం ఉన్నప్పుడేమో దొరకవండి, ఇంకా వద్దనుకున్నప్పుడు అయితే దొరుకుతాయి నిమ్మకాయలు. అక్కడ పడేసామని అక్కడ చూడండి ఎన్ని నిమ్మకాయలు పడిపోయాయి. ఫ్రెండ్స్, మా బాబుకి అన్నం తినబెడుతున్నానండి, టైం అయింది. ఇదిగో చూడండి, రైస్ తినబెడుతున్నాను మధ్యాహ్నం అనమాట. మార్నింగ్ తినబెట్టాను, ఇంకా మధ్యాహ్నం తినబెడుతున్నాను. ఫ్రెండ్స్, నేను ఒకటి ఎప్పుడు ఇక్కడే ఉండి వీడియో తీస్తున్నాను అనుకోద్దు. ఈ అంటే నా బ్యాక్గ్రౌండ్ ఇది, అంటే మా నాన్నమ్మ హౌస్ అండి. అంటే ఇక్కడే సైలెంట్గా ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో అయితే ఎప్పుడు అల్లరి అల్లరి ఉంటుంది. చిన్న బాబు ఉన్నాడు, 7 మంత్స్ బాబు ఉన్నాడు. మా అమ్మ మా నాన్న ఉంటారనమాట. సో అక్కడైతే నేను మాట్లాడలేను కదా వాళ్ళ మధ్య. సో అందుకని నేను ఎప్పుడు ఇక్కడైతే డిస్టర్బెన్స్ ఉండదన్నమాట, కొంచెం సైలెన్స్గా ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడే మా నాన్నమ్మ ఇంట్లో వచ్చి నేను మాట్లాడతాను అనమాట, వీడియోస్ తీసుకుంటాను. సో అందుకే బ్యాక్గ్రౌండ్ ఇది మా నాన్నమ్మ హౌస్ అనమాట. ఇది తినిపిస్తానండి. ఇంకా ఈ ఎండ రోజు ఎండ అయితే బాగా కొడుతుంది కదండి. సో అందుకని చెమటలు బాగా కారిపోతున్నాయి. నాకు అసలే మామూలుగా అయితే ఉక్కపోత బాగా వస్తుంది అనమాట. చెమటలు అయితే బాగా కారిపోతున్నాయి, అందుకే మొహం అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది. ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంటి దగ్గర కదండి, అసలు ఈ ఎండాకాలంలో నువ్వు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ టైం తీసుకోం కదండి. అంటే రెడీ అవ్వడం, శారీ కట్టుకోవడం అంటే చాలా ఇబ్బంది అండి. ఇంకా యాక్చువల్గా అయితే మేము ఎక్కడన్నా వెళ్తాము అంటే ఫంక్షన్స్ కానీ ఎక్కడైనా ఊరు వెళ్ళాలనుకుంటేనే అప్పుడు రెడీ అవ్వడం అంటేనే ఇంకా పిల్లల్ని ఎవరైనా పట్టుకోవాలన్నమాట. ఎవరైనా పట్టుకుంటేనే అప్పుడు రెడీ అవ్వగలము. ఇంకా అందులో నేను యూట్యూబ్ కోసము ఇంకా శారీ కట్టుకొని ఇంకా మేకవర్ చేసుకొని రెడీ అవ్వాలంటే అది చాలా కష్టం అండి. ఫ్రెండ్స్, మీరు నేను ఎలా ఉన్నాను మీరు యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను చాలామంది అంటే కొంతమంది ప్యాషన్తో వచ్చుంటారు యూట్యూబ్లోకి. నేనైతే ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను యూట్యూబ్లోకి వచ్చానండి.
అంటే ప్రజెంట్ నేను వర్క్ ఏం చేయట్లేదు. సో యూట్యూబ్లో వీడియో చేస్తే ఏంటంటే ఎప్పటికైనా సక్సెస్ వస్తుందేమో అని చెప్పేసి నమ్మకంతో నేనైతే స్టార్ట్ చేశానండి. చాలా మెత్తగా అయిపోయిందండి. అంటే రోజు కొంచెం రైస్ కనబడేటట్టు వండుతాను. ఈరోజు ఏంటంటే నేను స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయాను. సో మర్చిపోవడం వల్ల ఇలా అయిపోయింది, చాలా మెత్తగా అయిపోయింది. సర్లే ఇంకా అసలు స్పీడ్గా తినేస్తారులే అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను. కర్రీ చేశానండి మా బాబుకి. అంటే ఇప్పటి నుంచి కొంచెం కారం తినబెడితే అలవాటు అవుతుంది కదా. మా పాపకి అయితే అసలు అలవాటు లేదండి, కారం తినడం అలవాటు లేదు మా పాపకి, తినదు, చప్పగా తినిద్ది అనమాట. ఇంకా అమ్మో మా బాబుకు అలా చేస్తే ఇంకా కష్టం అని చెప్పేసి ఇంకా నేను కారం వేస్తున్నాను అనమాట. ఇదైతే అంటే మేము వండుకున్న కర్రీనే వేస్తాను. ఇంట్లో ఏం కర్రీ అయితే వండుతామో ఆ కర్రీయే వేస్తానండి. సో ఫ్రెండ్స్, నేను అంటే నేను చాలా వీక్ అయిపోయానండి. అంటే సెకండ్ బాబు, నా బాబు పుట్టిన తర్వాత బాబుకి ఇప్పుడు 12 మంత్స్ అండి. బాబు పుట్టిన తర్వాత నేను చాలా వీక్ అయిపోయానండి. దాంట్లోనే టైఫాయిడ్ జ్వరం, దాంట్లోనే ఇంకా అన్నీ వచ్చేసి ఇంకా చాలా వీక్ అయిపోయి నా మొహం అయితే ఇలా అయిపోయింది. నేనైతే ఇంకా సన్నబడిపోయానండి. ఇంకా ముందు ముందు ఇంకా రికవర్ అవుతాను అనుకుంటున్నాను. సో హెయిర్ లాస్ అయిపోయింది చాలా. నా హెయిర్ అయితే ఇలా ఉండదండి అసలు, చాలా అంటే చాలా హెయిర్ లాస్ అయిపోయింది. ఇంకా నా మొహం నన్ను నేనే గుర్తుపట్ట రాకుండా అయిపోయింది అనమాట నా ఫేస్ అయితే అలా. ఎందుకంటే వీక్ అయిపోయాను అనమాట. మళ్ళీ అందులోనూ నాకు నేను ప్రజెంట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను కదండి. సో ఆ ప్రాబ్లం కొంచెం ఆ ప్రాబ్లం అనమాట. అన్నీ ఆలోచించి ఇలా అయిపోయాను అనమాట. కొంచెం డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయాను అనమాట. సో నేను అందుకే చాలా వీక్ అయిపోయానండి నేను. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేను రికవర్ అవుతున్నానండి. అంటే అన్నీ మర్చిపోయి ఇంకా ఏదైతే అదే అవుద్దిలే అని చెప్పేసి నేను ముందుకి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఏదైతే నేను మైండ్లో పెట్టుకోలేదు ఇంకా అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకా రిలీఫ్ అవుతున్నాను ఇప్పుడిప్పుడు. ఎందుకంటే నేను బాగుంటేనే కదా నా పిల్లల్ని నేను చూసుకోగలను. సో అందుకని నేను హెల్తీగా ఉంటేనే కదా సో నా పిల్లల్ని నేను చూసుకోగలను. సో అందుకని నేను ఇంకా మెల్లిమెల్లిగా రికవరీ అవుతున్నానండి. సో ఎందుకంటే ఎవరైనా సరే మంచి లైఫే కదా కోరుకుంటారండి. ఇలా లైఫ్ను సింగిల్ లైఫ్ ఎవరు కోరుకోరు కదండి. సో అలా అయిపోయింది. సో పోనీలేండి అంత. ఫ్రెండ్స్, ఇక్కడ రేకుల కింద, పైన రేకులండి, ఈ రేకుల కింద నిలబడ్డాను కదా. సో చెమటలు కారిపోతున్నాయి. ఇంట్లోనే ఫ్యాన్ ఉంది, ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందామంటే వెంటిలేషన్ తక్కువ ఉందని చీకటి చీకటిగా ఉంటుంది బాగా. ఇంత ఎండ ఉన్నా కూడా లోపల చీకటి ఉంటుందన్నమాట, వెలుతురు ఉండదు. సో అందుకని ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాను. చెమటలు అయితే కారిపోతున్నాయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. సో thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.